ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం.
Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇదే వ్లాగ్లో మనకి భీమవరంలో పంచారామ క్షేత్రం ఉంది కదా, సోమారామం. సో స్వామివారి నిజరూప దర్శనం అయితే మాకు దక్కింది. సో అదే మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. అది కంప్లీట్గా వ్లాగ్ చూస్తే మీకు కూడా తెలుస్తుంది, ఒకసారి
తెల్ల.
పూలు పెట్టేసేసుకుంటాం కన్నయ్య.
చూసేయండి.
పూలు పెట్టలేం, లేదంటే పూలు పెట్టలేము.
ఎలా పెట్టమ్మా? గట్టి పెట్టుకోడు మంచిగా.
ఎల్లో నీకు ఇష్టమా? నీకు ఎల్లో ఇష్టమా?
కాయిష్టం.
ఏ కారు ఇష్టం?
కాయిష్టం.
పెద్ద కారు ఇష్టమా? అడుగైతే స్వామి పెద్ద కారు కొనుక్కునేలా చేయి స్వామి ప్లీజ్ అని అడుగు.
సో పౌర్ణమి రోజు నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉపవాసం ఉంటానండి. ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళి వస్తాను అనమాట పూజ చేసుకుని. సో మార్నింగ్ అయితే ఇక్కడ నేను లేచిన తర్వాత మా హస్బెండ్కి బాక్స్ పెట్టేసి ఆయన స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుందాం అనేలోగా చేతన్ లేచాడనమాట. ఇంకా ఫస్ట్ వాడికి ఫ్రెష్ అప్ చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టి పనులన్నీ అయిన తర్వాత అప్పుడు నేను ఫ్రెష్ అయ్యి ఇంకా త్వరగా పూజ స్టార్ట్ చేసుకున్నాను.
హలో అండి. సో ఇప్పుడు టైం వచ్చేసి 10:30 అయిందనమాట. నా పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. ఈరోజు మీతో నేను కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. నేనైతే చాలా సింపుల్గానే చేసుకుంటాను. నాకు కార్తీక పౌర్ణమి సెలబ్రేట్ చేసుకోవడం అంటే చిన్నప్పటి నుంచి కూడా అలవాటు, ఇష్టం అనమాట. సో అలా నేను ఎలా సెలబ్రేట్ చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను ఈ వ్లాగ్లో. సో మార్నింగ్ అయితే నార్మల్గా దీపం పెట్టేసుకున్నాను, చూసారు కదా ఆల్రెడీ ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ అయింది. రెగ్యులర్గా నేను పూజ చేసుకోవడానికి నాకున్న మెయిన్ అబ్స్టాకిల్ చెప్పాను కదా, చేతన్ లేస్తాడని. ఈ రోజు అంటే ఫాస్టింగ్ కాబట్టి సరిపోయింది, ఇంకా అలా అయిపోయింది. మా హస్బెండ్కి మార్నింగ్ బాక్స్ పెట్టేసి ఆయన వెళ్ళిన తర్వాత ఇంక నేను త్వరగా ఫ్రెష్ అవుదామని ఇల్లు క్లీన్ చేసుకుని చేతన్కి బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసి పెట్టాను. నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్దాం అనుకున్నాను, లేచేసాడు. ఇంకా మళ్ళీ వాడికి హాట్ వాటర్ పెట్టి మళ్ళీ వాడికి కావాల్సినవి చేసి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ చేసి వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసరికి 9:30 అయింది. అప్పుడు మళ్ళీ నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా హెడ్ బాత్ చేసి త్వర త్వరగా వచ్చి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇప్పుడు 10:30 అయింది టైము. ఇలా అవుతుంటుంది. ఇవాళ ఫుల్ హెక్టిక్గా గడిచింది, బట్ ఇప్పుడే అయింది పూజ అయితే. కొంచెం కాసేపు రిలాక్స్ అవ్వాలి. అండ్ నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫాస్టింగ్ ఉండి ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్పుడు టిఫిన్ చేస్తాను అనమాట. సో ఎప్పుడు కార్తీక పౌర్ణమి ఇది ప్యాటర్న్ అయితే నాకు. ఇంకా ఈరోజు టెంపుల్కి కూడా వెళ్తాము, ఈవినింగ్ ఇంట్లో పూజ కూడా చేసుకుంటాను అనమాట. దీపాలు అవి వెలిగిస్తాను, అదంతా కూడా నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో అది అండ్ ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. స్ట్రాబెర్రీ ఏది అలాగే పట్టుకో, క్యాప్చరింగ్ తినే చూపిస్తున్నాను.
Sorry.
సో అలా మేమిద్దరం కలిసి పూజ అయితే చేసేసుకున్నాము. సో పూజ అయిన తర్వాత కాసేపు అలా కూర్చున్నాను అనమాట. టైం 10:30 10:45 అలా అవుతుంది అప్పుడు టైము. ఇంకా చేతన్ స్ట్రాబెర్రీ అడిగాడు, బ్రేక్ఫాస్ట్ కొంచెం ఎర్లీగా చేశాడు కదా ఈరోజు, ఇంకా అది అడిగాడు అనమాట. మొన్న చెప్పాను కదా లాస్ట్ బ్లాగ్లో నేను డ్రై ఫ్రూట్ షాప్లో తీసుకున్నాను అని చెప్పేసి, అవే అనమాట స్ట్రాబెర్రీస్. నేను కూడా తిన్నానులేండి ఒకటి. అండ్ నేను ఉపవాసం అంటే మరీ కటిక ఉపవాసం అయితే ఉండను, అలా ఉండకూడదంట కూడా. వాటర్ తాగొచ్చు అండ్ కాఫీ కానీ పాలు కానీ టీ కానీ తాగొచ్చు అండ్ ఫ్రూట్ ఏదన్నా కూడా తినొచ్చు. నేనైతే మార్నింగ్ ఒకసారి టీ, ఈవినింగ్ ఒకసారి టీ తాగాను. మధ్యలో ఒక 2 బనానాస్ తిన్నాను అండ్ ఒక స్ట్రాబెర్రీ కూడా తిన్నాను అనమాట. సో అలా నేను నైట్ వరకు ఫాస్టింగ్ అయితే ఉన్నాను. మరీ కటిక ఉపవాసం అయితే అస్సలు చేయకూడదంట, అది అసలు మంచిది కాదంట. అండ్ దేవుడికి ఎప్పుడు ఉపవాసం చేసినా కూడా ఇలానే చేయాలని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు కదా, సో అందుకే నేను ఎప్పుడు ఇలానే ఫాలో అవుతాను. బాగా కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా అనిపిస్తుంది అన్నప్పుడు ఒక బనానా తిన్నాను అనమాట. అలా 2 టైమ్స్ అనిపించింది. సో ఒక స్ట్రాబెర్రీ అయితే వాడు తినమన్నప్పుడు ఇంక సర్లే తిందాంలే అన్నట్టుగా తిన్నాను. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, అప్పటి వరకు పూజ చేసి కొంచెం టైర్డ్గా అనిపించింది అందుకని. సో మార్నింగ్ ఈవినింగ్ టీ తాగాను. సో నా ఫాస్టింగ్ అయితే అలా ఉంటుంది. సో ఇది నా పర్స్పెక్టివ్ మాత్రమే, మీ ఇష్టం. మీలో ఎవరైనా ఇంకా కటిక ఉపవాసం అట్లా చేయాలన్నా కూడా నేను నాకు తెలిసింది, నేను తెలుసుకున్నది, నేను ఫాలో అయ్యేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో అది. అండ్ ఈవినింగ్ అయితే ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. అప్పుడు ఇంకా ప్రసాదం చేయడం అయితే స్టార్ట్ చేశాను. పరమాన్నం చేస్తున్నాను. ఇంటి దగ్గరే 365 ఒత్తులు వెలిగిస్తాను అనమాట.
ఇంకా బయట తులసమ్మ దగ్గర చంద్రుణ్ణి అద్దంలో చూసి పూజ చేస్తారు కదా, మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇటు సైడ్ వెస్ట్ ఈస్ట్ సైడ్ ఎక్కువగా చేస్తారు ఈ పూజ, చాలామందికి తెలుసు. సో అలాగా దానికోసం అనేసి ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. తర్వాత ఇంకా చేతన్ కూడా స్నాక్స్ అవి తినేసాడు, వాడిని కూడా ఫ్రెష్ అప్ చేసేసి రెడీ చేసేసాను. టైం అరౌండ్ 6 అయిపోతుంది ఇప్పుడు. అండ్ ఇంకా మా హస్బెండ్ వచ్చే టైం కూడా అయిపోయిందనమాట. మేమిద్దరం రెడీ అయిపోయి ఉన్నాం అనుకోండి, ఇంకా ఆయన వచ్చిన తర్వాత త్వరగా ఆయన ఫ్రెష్ అయిపోతే ఇంకా వెంటనే ఇంకా పూజ ఇంట్లో చేసేసుకుని టెంపుల్కి స్టార్ట్ అవ్వచ్చు అనుకున్నాము. ఈరోజు అయితే మేము పంచారామ క్షేత్రం ఉంది కదా భీమవరంలో సోమారామం, ఆ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. ఒక మంచి మిరాకిల్ థింగ్ జరిగింది, అది నేను షేర్ చేస్తాను, లాస్ట్ బ్లాగ్లో కూడా చెప్పాను కదా.
అబ్బో హీరో నాన్నలు కొత్త డ్రెస్సా? అమ్మో కొత్త డ్రెస్ వేసుకున్నాను.
చాలా బాగుంది.
అలా స్వామి స్వామి
స్వామి స్వామి దండం పెట్టు. శివయ్య.
ఓం శివయ్య. సో ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారు. చేతన్ చూసారా ఎలా మాట్లాడుతున్నాడో. ఈ వ్లాగ్ మోస్ట్లీ నేను చాలా వరకు రాగా ఉంచుతున్నాను, ఎందుకంటే చేతన్ మాటలు ఇవన్నీ కూడా నాకు మెమరీలో ఉంటాయి కదా ఫ్యూచర్లో, ఇంకా అందుకనే. అండ్ ఇక్కడ ఆయనకి చెప్తున్నాడు అనమాట కొత్త డ్రెస్ వేసుకున్నాను, ఇది వినాయక చవితికి వేసుకున్న డ్రెస్సే.
ఓం శివయ్య.
ఓం శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో శివాయ.
ఓం నమ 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 శివాయ.
ఓం నమ
అప్పటి నుంచి ఇంకా మళ్ళీ వేసుకోలేదు, మళ్ళీ ఈరోజే వేసుకున్నాడు. అయినా కానీ అది ఇంకా చిన్నదైపోయింది అనమాట. వాడికి కొత్త డ్రెస్లా అనిపించినట్టుంది, కొత్తదని చెప్తున్నాడు మా హస్బెండ్కి రాగానే. ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసారు. పూజ అయితే స్టార్ట్ చేసేసాం అనమాట. ఇంకా మేము ముగ్గురం కలిసి ఇక్కడ తులసమ్మ దగ్గర ఫస్ట్ అయితే పూజ చేసుకుంటున్నాము. అండ్ నేనైతే సింపుల్గా ఈ శారీ కట్టుకుని రెడీ అయిపోయానండి. ఇంక ఈవినింగ్ అస్సలు ఓపిక లేదనమాట, ఫుల్ నీరసం వచ్చింది నాకైతే. అంటే ఫుల్ దాహం వేసేసేది ఏంటో మరి, ఎప్పుడైనా నీరసం వచ్చినప్పుడు బనానా తింటే కాసేపు సెట్ అయ్యేది, మళ్ళీ ఫుల్గా దాహం వేసేసేది అనమాట. ఇంకా అస్సలు ఆ దాహం ఏంటో అర్థమయ్యేది కాదు నాకు అసలు. మ్యాక్సిమం ఎప్పుడైనా ఉపవాసం ఉంటే దాహం వేస్తుంది కానీ, బట్ ఇవాళ నాకు చాలా ఎక్కువ దాహంగా అనిపించింది. సమ్మర్ కూడా కాదు, అయినా కానీ వింటర్ అయినా సరే బాగా దాహం వేసేసింది అనమాట.
ఇదిగో.
Thank you నాన్న. Sit properly, sit sit. సరిగ్గా కూర్చోవాలి, అట్లా కాదు. శివయ్య శివయ్య దగ్గర నీట్గా కూర్చోవాలి.
ఇలాగా. ఇలాగా.
అంతే, అలాగే కూర్చున్నాను, బాగుంది.
నమ శివాయ.
శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం
మంచి ఉంటా.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అండ్ నేనైతే పూజలో కూర్చున్న తర్వాత ప్రమిదలు పక్కనే ఉన్నాయిలేండి, కడిగి గోడ పైన పెట్టాను. అవి తీసుకురమ్మని చేతనికి చెప్తే వాడు చూసారా ఎంత క్యూట్గా తీసుకొచ్చాడో. ఇదిగోమ్మా అని చెప్తున్నాడు అనమాట. చాలా మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తాడు ఒక్కొక్కసారి, నాకు భలే అనిపిస్తుంటుంది. తీసుకొచ్చి ప్రాపర్గా కూర్చో అంటే మళ్ళీ వెంటనే నాటీగా చేస్తున్నాడు చూసారా. అలా అయితే ఇంకా మేము ఫన్నీగా మాట్లాడుకుంటూ ఓం శివయ్య ఓం శివయ్య అనుకుంటూ మంచిగా పూజ అయితే చేసుకున్నాము. ఈరోజు మార్నింగ్ నుంచి చేతన్ కూడా అసలు ఎక్కడ ఆగకుండా ఓం శివయ్య అని అంటూనే ఉన్నాడు. వాడు కూడా మంచి భక్తి భావంతో పూజ అయితే చేశాడనమాట. యాక్చువల్గా వాడికి ఈ డివోషనల్ థింగ్స్ అన్నీ అంటే ఇంట్రెస్టే లేండి. అయినప్పటికీ పిల్లలు కొంచెం నాటీగా చేస్తారు కదా, బట్ వాడు చెప్పింది చక్కగా వింటూ భలే ఇంట్రెస్టెడ్గా చేశాడు పూజ అయితే. అండ్ ఆ దీపాలు వెలిగించడం అవన్నీ కూడా వాడికి చాలా ఇంట్రెస్ట్గా అనిపించాయి అనమాట. సో అలా ఈవినింగ్ అయితే పూజ చేసుకున్నాము. ఆ పూజ అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంక ఈరోజు మా హస్బెండ్కి స్కూల్ ఉంది, ఇంకా అందుకనే ఇంకా ఆయన స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ పూజ అంతా చేసుకుని అప్పుడు ఇంకా టెంపుల్కి స్టార్ట్ అవుదామని అనుకున్నాం అనమాట. బట్ అదే పెద్ద డ్రాబ్యాక్ అయిపోయింది. ఎందుకంటే అసలు మేము అనుకున్నది ఒకటి అయింది ఒకటి అని అనమాట. అంటే యాక్చువల్గా ఇలాంటి ఫెస్టివల్స్ టైంలో టెంపుల్స్ ఖాళీ ఉండవు, దట్టు పంచారామ క్షేత్రం కాబట్టి అసలే ఖాళీ ఉండదు. బట్ మేమే అనవసరంగా అండర్ ఎస్టిమేట్ చేసుకున్నామో లేదంటే ఏం అనుకున్నామో కూడా తెలియలేదు. బట్ అలాగ అయిపోయింది. మేము టెంపుల్కి వచ్చేసరికి 7 అయిపోయిందనమాట. ఇంకా పార్కింగ్ దగ్గరికి వచ్చేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పట్టిందని చెప్పాలి. ఫస్ట్ గుడి పక్క నుంచి వేరే వేలో వెళ్తాం మేము, రెగ్యులర్గా వెళ్ళే అలవాటు ఉన్న వే అనమాట. అక్కడికి వెళ్తే తీరా చూస్తే అక్కడ ఫుల్ ట్రాఫిక్ బ్లాక్ అయిపోయింది రోడ్డు అంతా. మళ్ళీ అంతా తిరిగి రౌండ్ తిరిగి వేరే రూట్లో వచ్చాము. వేరే రూట్లో వచ్చి మళ్ళీ అక్కడి నుంచి పార్కింగ్ అంటే ఇంకా అసలు సోమగుండం నుంచి బ్యాక్ సైడ్ ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చింది. అసలు చూస్తున్నారు కదా ఎంత క్రౌడ్ ఉన్నారో, నార్మల్గా లేదు అసలు. అలా చివరి వరకు వెళ్ళి ఎక్కడో పార్క్ చేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చామన్నమాట. ఈ అంతా ప్రాసెస్లో హాఫ్ అన్ అవర్ టైం అయితే అయిపోయింది. 7:30కి లైన్లో నించున్నాం మేము. అసలు మీరు నమ్మరు, మేము 7:30కి లైన్లో నించుంటే మేము లోపల టెంపుల్లోకి ఎంటర్ అవ్వడానికి 9 o'clock అయిందనమాట. అసలు టెంపుల్లోంచి బయటికి ఎంత లైన్ ఉందంటే మళ్ళీ లోపల ఇంకా కొన్ని రౌండ్స్ ఉన్నాయన్నమాట మండపంలో. ఇంకా అసలు చూడండి మామూలుగా లేదు. అండ్ ఇక్కడ పెద్ద పెద్ద ఒత్తులు ఉన్నాయి చూసారా, అవి ఎవరైనా వెలిగించారా? అసలు ఎవరు వెలిగిస్తారు, ఎన్ని ఒత్తులు ఉంటాయి నాకు క్లారిటీ లేదు. సర్లే క్యాప్చర్ చేస్తే చెప్తారు కదా ఎవరో ఒకళ్ళు అని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీశాను. ఏమో ఎన్ని ఒత్తులు ఉంటాయంటారు అసలు, అవి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, పెద్ద పెద్ద ప్రమిదల్లో పెట్టి. నాకైతే డిఫరెంట్గా అనిపించాయి, అందుకే షూట్ చేశాను. అండ్ లోపలికి వచ్చేసరికి చెప్పాను కదా 9 అయిందని. చూసారా ఎంతమంది జనం ఉన్నారో, పైన అమ్మవారి టెంపుల్లోనూ అంతే, కింద స్వామివారి టెంపుల్లోనూ అంతే. సో ఇలాగ ఫుల్ రష్లో ఇంకా అలా చేతన్ని మేనేజ్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇంకా హోల్ క్రెడిట్ గోస్ టు మా హస్బెండ్ అనే చెప్పాలి. పాపం ఈ అంత ప్రాసెస్లో ఇన్ని అవర్స్లో మా హస్బెండే చేతన్ని ఎత్తుకుని పాపం చాలా వరకు ఆయనే మేనేజ్ చేశారనమాట.
నమస్తే రుద్రమణ్యవదోషవే నమః. నమస్తే సుధర్మనే బాహుభ్యామనే నమః. యారేష శివరభాగం భవోవరేదనభువ శివాద్రవ్యాయారవరయానోరుద్రవరయా యాదే రుద్రశివాదనోరఘోరాపాపగాదినయ్య తయా నః సర్వాసందమయాగిరిసంధావియాగసీః యామిషం గిరిసంధహస్తే విమలస్తమయ శివాంగిరతలాంగిరుమహాయుగం శేఖరుశంజగరువ శివేన మధురాద్వాగిరిసాస్యాభామదీయ యథా నః సర్వమజగన యస్మకం సుమనాసరువ అద్య భూతర్భక్తా ప్రథమో దైవ్యాభిషేకవ అహేగుశ్చ సర్వాన్ జంభయంద్రవాశ్రయాసరాన్యాः అసవ్యస్తాప్రో అరణవరబృషి మంగళः ఏ దేమాగం రుద్రావిరో నిక్షుప్రదాదహస్రదో వైశాఖం ఏడయేమహేయ అసవ్యావదరవద్రీణగ్రీవరవిరः పురైనం గోపా అదృజన్న దృజన్నార్యः.
సో అలా అయితే సంహవ్ లోపల వరకు వచ్చాము. అక్కడ వరకు వచ్చిన తర్వాత టైం చూస్తే 9:30 అయింది. మిరాకిల్స్ థింగ్ అన్నాను కదా, అక్కడ వరకు వెయిట్ చేసి వెయిట్ చేయగా లాస్ట్లో ఏం చేశారంటే మేము ఉన్నప్పటి దగ్గర నుంచి, అంటే కరెక్ట్గా మా దగ్గర నుంచి లైన్ బ్రేక్ చేసి డైరెక్ట్గా గర్భగుడిలోకి తీసుకెళ్ళి దర్శనం చేయించి తీసుకొచ్చారు. నాకైతే అప్పటికి అసలు నిజంగా మిరాకిల్ అని అనిపించింది అది, స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవడం అనేది. ఫస్ట్ టైం నేను ఇలా దర్శనం చేసుకోవడం. అండ్ మాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత వెయిట్ చేసినా ఆఖరికి మంచిగా స్వామివారిని ఆ మంచి రోజులో నిజరూప దర్శనం చేసుకోవడం అనేది చాలా హ్యాపీయెస్ట్ థింగ్ అనిపించింది. సో మీరు కూడా దర్శనం చేసుకుంటారు. ఇక్కడ స్వామివారి నిజరూప దర్శనం అయితే యాడ్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.